అభిమానులందరికీ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన Manaas nagunapalli. ఇక అందరూ కోరుకుంటుంది ఎప్పటికప్పుడు జరిగిపోతూ ఉంటాయి అందరి లైఫ్లో. ఇప్పుడు మానస్ జీవితంలో కూడా అదే జరిగిపోయింది ఏడాది తిరగకుండానే. మానస్ సీరియల్ యాక్టర్గా కెరియర్ని కొనసాగించినప్పటికీ బిగ్ బాస్ రియాలిటీ షో ద్వారా తన కెరియర్ అనేది స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. సినిమాల్లోని కన్నడ, మలయాళం వంటి భాషల్లో మంచి హిట్ని అందుకుంటూనే తెలుగులో కూడా సీరియల్స్ ద్వారా ఫేమ్ని సంపాదించుకున్నాడు. రీసెంట్గానే తను ఇష్టపడ్డ అమ్మాయిని శ్రీజాని పెళ్లి చేసుకున్నాడు విజయవాడలో. ఇక విజయవాడలో పెళ్ళైన అమ్మాయితో కలిసి సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా కనిపించేసే మానస్కి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని తన తల్లి షేర్ చేసుకోవడం జరిగింది. అయితే ఒక వీడియోని షేర్ చేసుకుంటూ మానస్కి ఎక్కడైతే పెళ్లి జరిగిందో అక్కడ ఘనంగా బేబీ షవర్ జరుగుతుంది అంటూ తను చెప్పిన మాట కొన్ని మినిట్స్లోనే ఆ వీడియోని డిలీట్ చేసేసింది. మానస్ తల్లి ఆ వీడియోని డిలీట్ చేసిన మానస్ ఫ్యాన్స్ మాత్రం ఆ వీడియోని పట్టుకొని వైరల్ చేసేస్తూ వచ్చేసారు. ఇక మానస్ అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినప్పటికీ తన తల్లి చెప్పడం కొన్ని మినిట్స్లోనే డిలీట్ చేయడంతో ఇప్పుడు తండ్రి కాబోతున్న మానస్ అంటూ సోషల్ మీడియాలో తనకి కంగ్రాచులేషన్స్ వెల్లువెత్తుతూ వస్తున్నాయి.